మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో త్వరలో జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఓటరు నమోదు చేసుకునేందుకు మరో అవకాశం లభించిందని ఎమ్మెల్యే మదన్ మోహన్ తెలియజేశారు. నవంబర్ 23 నుంచి డిసెంబర్ 9 వరకు అర్హులైన ప్రతి పట్టభద్రులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు నమోదు చేసుకోవాలని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ పిలుపునిచ్చారు. నమోదు ప్రక్రియ ఆన్లైన్ పట్టభద్రుల ఓటరుగా నమోదు చేసుకోవడానికి www.cotelangana.in వెబ్సైట్లో ఫారం 18 పూరించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. లేదా స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో ఫారం 18 పూరించి డిగ్రీ సర్టిఫికెట్, ఆధార్, ఓటర్ గుర్తింపు కార్డు జిరాక్స్ పత్రాలను సమర్పించి నమోదు చేసుకోవచ్చన్నారు. 2021 నవంబర్ 30 లేదా అంతకు ముందు డిగ్రీ పూర్తి చేసిన పట్టభద్రులు మాత్రమే అర్హులని తెలియజేశారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు కీలకమని గుర్తు చేసిన ఎమ్మెల్యే పట్టభద్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఎన్నికల ప్రక్రియలో పాల్గొనాలని కోరారు.
ఎల్లారెడ్డి నియోజకవర్గ గ్రాడ్యుయేట్ మిత్రులందరికీ కూడా నమస్కారం. మీ మదన్ మోహన్, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే. మరి గ్రాడ్యుయేట్ నిజామాబాద్, ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్, మెదక్ 4 జిల్లాలో జరిగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో, పట్టభద్రుల ఎలక్షన్లో అందరూ కూడా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి ఉన్న పట్టభద్రులు అందరూ కూడా మీరందరూ ఎన్రోల్ చేసుకోవాలని కోరుతూ, మరి ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఆధార్ కార్డు చూపించి మీ డిగ్రీ సర్టిఫికెట్తో, తర్వాత cotelangana.in online కూడా చేసుకోవచ్చు. cotelangana.inలో ఫామ్ 18 ఫామ్ నింపితే మీరు మీ డిగ్రీ సర్టిఫికెట్ మరియు మీ ఆధార్ కార్డు చూపిస్తే తప్పకుండా పట్టభద్రులుగా ఎన్రోల్మెంట్ అవుతుంది. ప్రజాస్వామ్య దేశంలో ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తప్పకుండా ప్రతి పట్టభద్రుడు కూడా ఓటు వేయాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మీ మదన్ మోహన్, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే.